ఎద పద్ధతి వరిలో రైతులకు అతిపెద్ద సవాలు ఏమిటి? కలుపు మొక్కలు నిరంతరం రావటం. ఒకసారి నియంత్రించినా రెండోసారి మళ్ళీ వస్తాయి.
పొలంలో కలుపు మొక్కల పరిస్థితి ఎలా ఉంటుంది?
ఇప్పటికే పెరిగిన కలుపు మొక్కలు, అలాగే కొత్తగా వస్తున్నవి, రెండింటినీ నియంత్రించడం కష్టం.
ఈ సమస్యకు మీకు ఏ పరిష్కారం దొరికింది?
నాకు Syngenta యొక్క బలోరిక్ లభించింది.
బలోరిక్లో ప్రత్యేకత ఏంటి?
ఇందులో ఉన్న డబుల్ యాక్షన్ ఫార్ములా ఇప్పటికే ఉన్న కలుపు మొక్కలపై మరియు కొత్తగా పెరిగేవి రెండింటిపై కూడా పనిచేస్తుంది.
మీరు బలోరిక్ని ఎప్పుడు స్ప్రే చేశారు?
ఆ, కలుపు మొక్కలు ఒక్క రెండు ఆకుల దశలో చిన్నదిగా ఉన్నప్పుడు. ఎంత మోతాదు వాడారు? ఎలా పనిచేస్తుంది? ఎకరానికి ఎనిమిది వందల ఎంఎల్ ఏకరీతి స్ప్రే చేశాను. మొదటి యాక్షన్ ఇప్పటికే పెరిగిన కలప మొక్కలను నియంత్రిస్తుంది. రెండో యాక్షన్ కొత్తగా వెలువడే కలుపు మొక్కలు స్థిరపడకుండా నిరోధిస్తుంది.
బలోరిక్తో ప్రధాన ప్రయోజనం ఏమిటి?
దీర్ఘకాల నియంత్రణ, శుభ్రమైన పొలం, ఆరోగ్యకరమైన పంట.
మధ్యలో మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం ఉందా?
మధ్యలో ఎటువంటి స్ప్రే అవసరం లేదు.
మొత్తం మీద బలోరిక్పై మీ అభిప్రాయం ఏమిటి?
కలుపు నివారణలో Syngenta వారి బలోరిక్ ఒక పర్ఫెక్ట్ సొల్యూషన్. బలోరిక్ వరి గుండె స్పందన.